కొంతమంది ఈ పనికిరాని పాత ఫోన్లను కొంటూ ఉంటారు. కానీ వాస్తవంలో ఈ ఫోన్స్ను ఇతర రాష్ట్రాలకు తరలించి అక్కడి నుంచి సైబర్ మోసగాళ్లకు అందజేస్తారు. వారు ఫోన్స్ను మరమ్మతులు చేసి నకిలీ పేర్లతో సిమ్ కార్డులు పొందుతూ మోసాలకు పాల్పడతారు. కాబట్టి పాత ఫోన్స్ను విక్రయించే ముందు జాగ్రత్తగా ఉండాలి. పాత ఫోన్లు అమ్మే ముందు వాటిలో ఉన్న వ్యక్తిగత డేటా పూర్తిగా తొలగించాలి. ఫోన్ల ఐఎంఈఐ నెంబర్ను రికార్డ్ చేయడం కూడా చాలా అవసరం. ఎందుకంటే ఈ ఐఎంఈఐ నెంబర్ ఒక యూనిక్ ఐడెంటిఫైయర్. దీని ద్వారా ఫోన్ దొంగతనానికి వాడబడొచ్చు. అమ్మిన తేదీ, ఫోన్ పరిస్థితి వంటి వివరాలను లిఖితపూర్వకంగా రాయడం, తర్వాత ఏవైనా సమస్యలు వస్తే నిపుణుల సహాయం తీసుకోవడానికి ఇవి యూజ్ అవుతాయి. అమ్మేటప్పుడు జాగ్రత్తలు, సూచనలు ఏంటంటే ఫోన్ మొత్తం డేటా బ్యాకప్ తీసుకొని factory reset చేయాలి. ఐఎంఈఐ నెంబర్, ఆపరేటర్ వివరాలు, అమ్మిన తేదీ లిఖితపూర్వకంగా తీసుకోవాలి. పాత ఫోన్స్ను మాత్రమే నమ్మకమైన వాణిజ్య కేంద్రాల్లో లేదా రీటైల్ షాపుల్లో అమ్మడం మంచిది. ఈ సూచనలు పాటించడం ద్వారా మీరు మోసాలు, వ్యక్తిగత డేటా లీక్ అవ్వడం నుంచి రక్షించబడతారు.